ఇది ఏడవసారి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఒక కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. ఎందుకంటే గతం లోపల మనం ఇప్పుడు కానీ సమ్మక్క సారలమ్మ నిర్మించిన ఒక మాస్టర్ ప్లాన్ ఒకటి ఉన్నది, దాన్ని ఎగ్జిక్యూషన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని నేను సందర్భంగా కోరుతాను. ముఖ్యంగా ఇది డబ్బుతో కూడుకున్నటువంటి అంశం కాబట్టి దాదాపు రెండు కోట్ల రూపాయల ఖర్చు వస్తుంది. ఇందులో ఆ దేవాలయానికి ఎటువంటి ఇబ్బంది, ఆర్థికపరమైన బరువు పడకుండా చూడాలనేటువంటి ఆలోచనతోటి దాతలందరూ కూడా వివిధ వస్తు రూపంలో వల్ల ఆర్థిక రూపంలో డబ్బులు ఇస్తూ ఉన్నారు. కానీ దానికి అకౌంట్ ఫార్ లేకుండే ఈసారి అకౌంట్ ఫార్ చేయడానికి అంటే ఎవరు కూడా ట్రాన్స్పరెన్సీ is most important కాబట్టి వచ్చిన వాళ్ళ యొక్క వివరాలు, ఖర్చు అయినటువంటిది కూడా స్పష్టత, అందులో ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే నేను వ్యక్తిగతంగా కొంత ప్రత్యేకించి స్పెషల్ దాతల్ని అయితే నాకు బయట సో ఆ విధంగా ఫైనాన్షియల్ సంబంధించి జిల్లాధికారి యంత్రాంగం దగ్గర పర్యవేక్షణ లేదు, కానీ పర్యవేక్షణ ఎక్కడ కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా, లేకపోతే లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా వస్తుంది, ట్రాఫిక్ కంట్రోల్కి సంబంధించి మేజర్గా పోలీస్ ఇందులో గతంలో పనిచేసిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ కొద్దిగా ఇప్పుడున్నటువంటి వాళ్ళతో కూర్చోబెట్టి ఏ విధంగా ఈ ఆరేడు రోజుల కార్యక్రమం జరుగుతుందో దానికి సంబంధించి స్పెషల్గా ఆఫ్టర్ తర్వాత కూడా మీరు కార్యక్రమం రివ్యూ చేసుకోమని చెప్పుకోతాను. అదొకటి మేజర్గా traffic and law and order. రెండవది మున్సిపాలిటీ శానిటేషన్ కావచ్చు, క్లీనింగ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఇతరత్ర అంశాలు కూడా, అంటే పూజారులు ఆ యొక్క భక్తి, పూజా నిర్వహణ, ప్రసాదాలు, లేకపోతే వాటికి సంబంధించిన ఎండోమెంట్ శాఖ on their own protocol system, అంటే ఎట్లయితే భగవంతుడికి ప్రసాదాలు పెడతారు, పూజలు మన కైంకర్య అదేమున్నా అవన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన సూపర్వైజ్ చేసుకునేటట్టుగా. రెవెన్యూ వారు వచ్చినప్పటికీ ఎవరైనా అంటే ఈవెన్ ప్రోటోకాల్ సిస్టమ్ కావచ్చు, అదర్వైజ్ ఓవరాల్ సూపర్వైజర్గా రెవెన్యూ పరంగా ఉండేది ఉన్నట్లయితే వీళ్ళంతా ఒక నలుగురు ఐదుగురు ప్లస్ ఆ టెంపుల్ చైర్మన్ చైర్మన్ గారు కూడా రమ్మను, చైర్మన్ గారు, ఈవో గారు వీళ్ళందరూ లైసెన్స్ చేయడానికి ఉంటారు. నాలుగు department municipal, police, revenue, endowment plus temple chairman, ఐదుగురు కలిసి కార్యక్రమం నిర్వహణ చేస్తాం. మేమంతా అవుట్ ఆఫ్ బయట ఉండి మాత్రమే జస్ట్ ఆర్గనైజింగ్ లాగా మేమందరూ సహకారం చేస్తాం. ఇలా గతంలో పూర్తి హండ్రెడ్ పర్సెంట్ పొలిటికలైజ్ అవుతుండే, ఈసారి హండ్రెడ్ పర్సెంట్ అదే ఎండోమెంట్ ప్రోగ్రామ్.
మేము ఎక్కడ కూడా ఏ కార్యక్రమం కూడా ఇది ఇట్లా జరగాలి అట్లా జరగాలని నిర్ణయించే ప్రశ్న ఉత్పన్నమే కానీయము. మీరు దీన్ని కొంచెం, అందుకే మేము మీకు ఈ నలుగురు అధికారులు ప్లస్ టెంపుల్ చైర్మన్, మళ్ళీ ఎండోమెంట్ అయిన ఉంటాడు, లా అండ్ ఆర్డర్ ఉంటుంది, రెవెన్యూ ఉంటుంది, దాని తర్వాత మున్సిపల్ పోలీస్. కాబట్టి ఈ అంశానికి సంబంధించి మీరు ఒక్కసారి ఇది ఎక్కువ అని చెప్పి కోరుతాను. దీనికి సంబంధించి గతంలో పనిచేసిన అధికారులు ఎవరు, మీరంతా హెల్త్కి సంబంధించి హెల్త్ కావచ్చు, ఇతరత్ర దీనికంటే శానిటేషన్ అవన్నీ వస్తాయి కదా హెల్త్. పోయినసారి బ్రహ్మోత్సవాలు అయినప్పుడు ఉన్నారు పది శాతం మెరుగ్గానే జరగాలి, ట్రాన్స్పరెంట్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి నేను చెప్తాను, మేము భగవంతుని కార్యక్రమం ఎవరిది ఎంత సంకల్పం ఎవరి ప్రాప్తం అంత, ఎవరి ఎవరి వాళ్ళు డ్యూటీ బైండెడ్గా మేము ఏదో మిమ్మల్ని పెనాల్టీ ఇస్తామని ఫీల్ కాకండి. సప్లై ఆల్సో మీరు కంప్లీట్ ముందే లెటర్ రాసి ఉండిస్తారు కాబట్టి పైన అంటుకుంది ఉన్నది ఇలా అంటుకోగానే వాళ్ళ దగ్గర ఫైర్ కట్టే కొడితే ఆగిపోయింది, లేకపోతే మొత్తం ఫంక్షన్ కొలాప్స్ అవుతుంది. అంటే
ఎన్ఎస్ఎస్.
ఎన్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ అందరూ కూడా వాళ్ళు పంపుతుంది. కొంచెం ఈ వాలంటీర్ సేవ ఇష్యూలో కూడా కొద్దిగా పంచాయతీ ఉన్నట్టున్నది, అది మీరు సెటిల్ చేయాలి. ఎండోమెంట్ సేవ చేయడం అందరూ ఎవరు మహిళలు వచ్చి భక్తి సేవ చేసుకుంటారు కాదంటే రోజుకొకరు రాసేయండి అట్లా.
అంటే సేవ చేసి చేయాలనే దాంట్లో ఎక్కువ మంది వాళ్ళే.
పాసులు ఇవ్వద్దు, పాస్ చేస్తే కంటిన్యూ కంప్లీట్ కంట్రోల్
Endowment cultural programs endowment వచ్చేస్తుంది.
మనమే మనమే చేస్తాం.
మీరు చేస్తారు.
Yes sir, సాంస్కృతిక.
నేను ఆయన సాంస్కృతిక శాఖను కూడా మంత్రి గారిని కోరుతా, ప్రత్యేకించి జూపల్లి కృష్ణారావు కోరుతా, హరి హరిని కూడా కోరుతా. మీరు కూడా ఒకసారి Official ఒకటి వాళ్ళకు మనకు ఇట్లా ప్రోగ్రామ్స్ ఉన్నాయి రమ్మని చెప్పి ఒకటి లెటర్ మూవ్మెంట్ చేయండి.
Yes sir.
ఫారెస్ట్కి సంబంధించి అనిమల్స్ అదే ఏనుగులు అవన్నీ ఉంటాయి, ఎలక్ట్రిసిటీ, డిఎంఎస్ఓ అంతా అక్కడ ఒక camp,
Sir, medical teams twenty five by seven ఉంచుతాం.
కొంచెం స్పెషల్ శానిటేషన్ కూడా ఒక మనిషిని అక్కడ పెట్టేసి దాని ప్రకారంగా రోజు ర్యాలీ రోజు రెండు రోజులు అవసరం ఉంటుంది అంటే గతంలో ఎప్పుడైనా ఇది కొత్త మేడం, ఇది ఒకటే ఇష్యూ.
లాస్ట్ టైం.
ఎస్.
అప్పుడు వద్దా that is for మీరు ఏముంది అలా పాత ఇప్పుడు అంత
సార్, పోలీస్ అండ్ రెవెన్యూ మేమంతా పోలీస్ కోఆర్డినేట్ చేసుకుని కమిషనర్ గారితో కూడా ఎక్కడ గ్యాప్ రాకుండా Sir.
చైర్మన్ మీతో లైజన్ అవుతారు. Municipal commissioner, police A C P, R T O three man ఈ ఒక వన్ వీక్ కంప్లీట్గా వాళ్ళకి వచ్చారు.
మేము ముగ్గురం ప్లస్ వాళ్ళతో కంప్లీట్ త్రీ.
మీరు మళ్ళీ ఒకసారి మీరు టెంపరీ రివ్యూ చేస్తే
మేము మళ్ళీ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని మొత్తం లాస్ట్ ఇయర్ ఎట్లుంది ఇప్పుడు.
ఆ భోజనాలకు కూడా సంబంధించి కొంచెం.
శానిటేషన్ దగ్గర కొంచెం ఫుడ్ ఏరియాలో కూడా క్లీనింగ్ కోసం కానీ సర్వింగ్.
మోస్ట్లీ ఈవినింగ్ వచ్చినా.
వాళ్ళంతా రెడీగా ఉన్నారు.
లిస్ట్ ఫర్నిష్ చేసిన తర్వాత మనకున్న ప్లేస్లలో డిస్ట్రిబ్యూట్ చేస్తాం sir.
Rotate అయ్యేటట్టు
Exactly exactly exact correct correct అంతే.
ప్లేస్ లొకేట్ చేసుకుని డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
కొంచెం
ఒకరోజు అక్కడ, ఒకరోజు ఇక్కడ అట్లా
తిరుపతిలో కూడా ఎనిమిది రోజులకు ఇస్తారు డ్యూటీ.
అట్లే ఎయిట్ డేస్ శ్రీవారు
ఎనిమిది రోజులు ఇస్తే గర్భగుడి కాడ ఒకటో రోజు ఇస్తారు, మిగతా అంతా బయట ఎక్కడో వరాహస్వామి గుడి కాడ పెడతారు, కొంచెం మెట్ల కాడ పెడతారు.
మిగతా ఎక్కడెక్కడ చేస్తారు. అవును
ఇంకా అట్లా డ్యూటీ ఎక్కడెక్కడ వేస్తారు.
అవును.
ఇక అందరు నాకు రోజు ఎనిమిది మంది ఎనిమిది రోజులు గర్భగుడి కాడ వాళ్ళు బయట నడదాడ
ఇస్తాం.
C C cameras C C cameras complete.
ఒక మాట, every Year మనం ప్రొవైడ్ చేస్తున్నాం సార్. అక్కడ మనకు ఒకటి post twenty five twenty four cameras
అవుట్ పోస్ట్ కూడా పెడుతుంది.
చాలా ఎక్కువ పెట్టాను సార్.
చేస్తే అదొక స్కీమ్ పెడుతున్నాం సార్.
మొత్తం క్యూ లైన్స్ మొత్తం అన్ని చోట్ల.
అంటే మొత్తం మీకు ఏరియా అంతా.
లాండ్ ఆర్డర్ ప్రాబ్లం జాగ్రత్తగా ఉండడానికి కొరకు అన్ని రకాలు చెప్పారు. ప్రెసిడెంట్.
Sir, good morning sir. యాక్చువల్గా రెవెన్యూ పరంగా.